ఓలక్క, మా అమ్మాయి కాడికి పక్కూరికెళ్తున్నానే, పొద్దున్నే చేపల పులుసు వండా, పట్టుకెళ్ళి ఇచ్చేసొస్తా. మా చంద్రబాబు ఫ్రీ బస్సులేసాడు కదా, ఇలా ఫస్ట్ బస్ ఎక్కి సాయంత్రం లాస్ట్ బస్సుకి వచ్చేస్తా, ఇల్లు జాగ్రత్త అంటూ పరుగు పరుగున క్యారేజీ పట్టుకొని ఒక తెలివిగల తల్లి బస్టాండ్కు బయలుదేరింది. ఏమండి చీరలు కొనాలి, ఎంతసేపు మన ఊర్లోనే ఎంతని చూస్తాను చెప్పండి. బాబుగారు ఫ్రీ బస్సు వేయగానే అలా పక్కింటి పిన్ని గారితో కలిసి రాజమండ్రి వెళ్ళేసి వచ్చేస్తాం, అక్కడ చీప్ కూడాను ఫ్రీ బస్సేగా అని దీర్ఘాలు తీస్తూ అంది. ఒక ముసలి తల్లి కొడుకుతో ఇలా అంటుంది, ఒరేయ్ శ్రీశైలం తీసుకెళ్ళమని పదేళ్ల నుంచి అడుగుతుంటే ఇదిగో అదిగో అంటున్నావు, మన బాబు ఫ్రీ బస్సు వేస్తుండంటగా, కోడల్ని తీసుకెళ్లి ఆ నీలకంఠేశ్వరుని చూసి వచ్చేస్తా, ఇదిగో నాలుగు వేలు పెన్షన్ కూడా ఇచ్చాడు, సరిపోతాయిలే అంటూ సంచి సర్దడం మొదలుపెట్టింది. ఫ్రీ బస్సులు తిరుగుతున్న రాష్ట్రాల్లో ఇంకా మొదలు కానున్న ఏపీలో ఇది వరస. ఫ్రీ బస్సుల కారణంగా అవసరమైన అనవసరమైన ప్రయాణాలు ఎక్కువగా ఉన్నాయని ఒక సర్వే సంస్థ తెలిపింది. ఇక అన్నిటికీ మించి తెలంగాణలో ప్రవేశపెట్టిన ఫ్రీ బస్సుల్లో ఒక ఏడాదిలో రెండు వందల కోట్ల మంది మహిళలు ప్రయాణించారని ఆర్టీసీ అధికారులు చెబుతున్నారు. ఇలా వీరందరికీ అయిన ఖర్చు దాదాపు ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయలు అయినట్లు చెబుతున్నారు. ఇక ఆగస్టు పదిహేను నుండి ఏపీలో స్త్రీశక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు కావడంపై రకరకాల విమర్శలు వినిపిస్తున్న నేపథ్యంలో Khyathi Connects ప్రత్యేక కథనం మీకోసం. ఆర్టీసీ బస్సులు ప్రవేశపెట్టిన దగ్గర నుంచి చూస్తే దశాబ్దాలు గడిచినా ఏనాడు అది లాభాల్లోకి వచ్చిన దాఖలాలు తెలుగు రాష్ట్రాల్లో లేవని అంటారు. ఎందుకంటే డీజిల్ ధరలు, సిబ్బంది జీతాలు, బస్సుల మెయింటెనెన్స్ ఇవన్నీ కూడా తడిసి మోపడవుతుంటాయి. అంతేకాదు ఆర్టీసీ అనగానే తక్కువ ధరలకే ప్రజలను తిప్పాల్సి ఉంటుంది. అన్నిటికీ మించి గ్రామీణ ప్రాంతాల్లో తిరిగే బస్సులకు నిత్యం రిపేర్లు అధికంగా వస్తుంటాయి. ఎందుకంటే అక్కడ రహదారులే ప్రధాన కారణం. ఇకపోతే సబ్సిడీ ధరలతో తిప్పాల్సి రావడం, స్టూడెంటు, ప్రభుత్వ ఉద్యోగులకు పాస్లు, వృద్ధులకు రాయితీలు ఇలా ఎన్నో ఉంటాయి. ఇవన్నీ ఆర్టీసీకి నష్టాలే. అందుకే ప్రతి ఏడాది ప్రభుత్వం ఎంతో కొంత బడ్జెట్ లో నిధులు కేటాయిస్తూ ఆ నష్టాలను భర్తీ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అలాగే ఎప్పటికప్పుడు కొత్త బస్సులను కొనుగోలు చేస్తుంటుంది. అయితే కొత్త బస్సులపై ఉన్న శ్రద్ధ పాత వాటిపై మరమ్మతులు చేయడంపై పెట్టరనే భావన సర్వత్రా ఉంది. ఎందుకంటే కొత్త బస్సులు కొంటే ఎలా లేదన్నా ట్వంటీ పర్సెంట్ కమిషన్లు ఉంటాయని అంటారు. అందుకే మాట్లాడితే కొత్త బస్సులని వెంటపడుతూ ఉంటారు. పాత వాటిపై పెద్దగా శ్రద్ధ పెట్టరు, పట్టించుకోరు. అవి డొక్కు డొక్కు అయ్యే వరకు తిప్పుతూనే ఉంటారు. ఎందుకంటే అవి త్వరగా పాడైతేనే కదా కొత్తవి కొనుక్కోవచ్చుననే భావనలో ప్రతి ప్రభుత్వాలు ఉంటాయి. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే నిత్యం నష్టాల్లో కొట్టుమిట్టాడే ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం అని చెబితే దాని నడ్డి విరిచేయడమే అని అంటున్నారు. అందుకు కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలను ఉదాహరణలుగా చూపిస్తున్నారు. ఎందుకంటే అక్కడ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆర్టీసీ కుదేలైపోయింది, కోలుకోలేని నష్టాల్లో కూరుకుపోయింది.
ఇప్పటికిప్పుడు దానిని బతికించడం అసాధ్యమని అంటున్నారు. ఒక ఉదాహరణ చెప్పాలంటే కాకినాడ నుంచి రాజమండ్రికి ఒక బస్సు బయలుదేరింది. అందులో నలభై మంది వరకు మహిళలు, ఇరవై మంది పురుషులు ప్రయాణించారు అనుకోండి. అప్పుడు పురుషుల వద్ద తీసుకున్న డబ్బులు లెక్క వేస్తే కేవలం డీజిల్ కు మాత్రమే డబ్బులు వస్తాయని ఆర్టీసీ అధికారులు అంటున్నారు. ఇక సిబ్బంది జీతాలు, మెయింటెనెన్స్ అంతా కూడా ప్రభుత్వమే భరించాలని చెబుతున్నారు. ఒక్కోసారి బస్సుల్లో మగవారు ఎక్కేందుకు అవకాశమే ఉండదని, మహిళలే తొక్కుకుంటూ ఎక్కేశారనుకుంటే అది ఆర్టీసీకి ఉచిత ట్రిప్ అవుతుందని అంటున్నారు. ఏదో పెళ్లికి తీసుకెళ్లినట్లు తీసుకెళ్లాల్సి వస్తుందని కమెంట్లు చేస్తున్నారు. అసలే అంతంత మాత్రంగా ఉన్న ఆర్టీసీపై ఉచిత ప్రయాణం అంటే ములిగే నక్కపై తాటిపండు పడినట్టే అంటున్నారు. అక్కడ కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో ప్రతి నెల రెండు వందల కోట్ల వరకు ఆర్టీసీకి ఇవ్వక తప్పడం లేదని ప్రభుత్వాలు గగ్గోలు పెడుతున్నాయి. ఒకవేళ ఇవ్వలేకపోతే ఆర్టీసీ చతికల పడిపోయే ప్రమాదం ఉందని అంటున్నారు. ఒక సందర్భంలో కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ఉచిత బస్సులపై మాట్లాడుతూ ఇది నిజంగానే గుదిబండగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మాటలకు నెటిజన్లు కౌంటర్ ఇస్తూ అధికారం కోసం మలవి కాని హామీలిస్తే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ తలకిందులైపోతుందని, ఇదే జరుగుతోందని కమెంట్ చేశాడు. ఏపీలో ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించనున్నారు. అలా ఐదు రకాల ఆర్టీసీ సర్వీసుల్లో మహిళలకు అవకాశం కల్పిస్తామని ఇప్పటికే కూటమి ప్రభుత్వం ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఆయా బస్సుల్లో ఆడపిల్లలు, మహిళలు, ట్రాన్స్ జెండర్లకు ఉచితంగా ప్రయాణించవచ్చు. తాజాగా ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు మాట్లాడుతూ తిరుపతి నుంచి తిరుమలకు వెళ్లే సప్తగిరి ఎక్స్ప్రెస్ బస్సుల్లో మాత్రం ఉచిత ప్రయాణం వర్తించదని తెలిపారు. అలాగే ఘాట్ రోడ్డుల్లో రాకపోకలు కొనసాగించే బస్సుల్లో ఫ్రీ బస్సు ఉండదన్నారు. భద్రతా కారణాల దృష్ట్యా ఇవ్వలేకపోతున్నట్లు తెలిపారు. ఈ విషయాన్ని మహిళలు గుర్తించాలని అన్నారు. అయితే ఘాట్ రోడ్ లేని ఏజెన్సీ ప్రాంతాల్లో యథావిధిగా పథకం వర్తిస్తుందని క్లారిటీ ఇచ్చారు. ఉదాహరణకి భద్రాచలం, శ్రీశైలం, అరకులోయ తదితర ఘాట్ రోడ్లలో ఉండదని నెట్టింట కథనాలు వినిపిస్తున్నాయి. త్వరలో Palle Velugu A C, city ordinary A C, electric బస్సులు కూడా అందుబాటులోకి వస్తాయని ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు అంటున్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వల్ల సంస్థపై భారం పడుతుందని చెప్పారు. అదంతా ప్రభుత్వమే భరిస్తుందని చెప్పుకొచ్చారు. రోజు ఎనభై తొమ్మిది లక్షల మంది ఆర్టీసీలో ప్రయాణిస్తారని తెలిపారు. ఆడపిల్లలు, మహిళలు, ట్రాన్స్జెండర్లకు భవిష్యత్తులో స్మార్ట్ కార్డులు ఇచ్చే ఆలోచనలో ఉందన్నారు. అంతవరకు ఆధార్ కార్డులు చూపించాలని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఆర్టీసీ బస్సుల్లో పదిహేను లక్షల మంది మహిళలు ప్రయాణిస్తున్నారని లెక్కలు చెబుతున్నాయి. స్త్రీశక్తి పథకం అమల్లోకి వస్తే ఈ సంఖ్య రెట్టింపు అయ్యే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఈ పథకం అమల్లోకి అనేక సవాళ్లు ఎదురవుతాయని, భద్రతా పరంగా అవసరమైన చర్యలు తీసుకోకపోతే సమస్యలు తప్పవని నిపుణులు హెచ్చరిస్తున్నారు. కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో ఎదురయ్యే ఇబ్బందులను పరిగణలోకి తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ఎందుకంటే కర్ణాటకలో సీట్ల కోసం మహిళల జుట్టు జుట్టు పట్టుకొని కొట్టుకుంటున్న సందర్భాలున్నాయి. తెలంగాణలో అయితే బస్సులు తక్కువ కావడంతో ఫుట్ బోర్డుపై ప్రమాదకర రీతిలో ప్రయాణిస్తున్న ఘటనలు ఉన్నాయి.
కానీ మహిళలకి బస్సులు ఇవ్వటం మూలాన నిజంగానే గలాటాలు జరిగినాయండి. తెలంగాణలో అయితే ఆడవాళ్ళు జుట్లు పట్టుకొని కొట్టుకోవడము, ఊరకనే బస్సు ఫ్రీ కదా అని చెప్పి పని లేకపోయినా బయటకు వచ్చి వాళ్ళు వెళ్ళడం జరిగిందండి. అలా జరగకుండా ఉండాలని ఈసారి ఇక్కడన్నా ఆంధ్రప్రదేశ్ లో చాలా గట్టిగా, అంటే చాలా స్ట్రిక్ట్ గా పెట్టాలని మేము కోరుకుంటున్నాము. ఇది ఒక రకంగా చూసుకుంటే నిజంగా ఆర్థిక రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి ఇది చాలా నష్టమే. మాకైతే అవసరం లేదండి, కానీ ఇస్తున్నారు కాబట్టి మేము ఉపయోగించుకోవాలని అనుకుంటున్నాము. అందరము మంచిగా ఒకరికొకరు సద్వ అంటే ఎలాంటి సోదర భావంతో మంచిగా ఉండి అందరం చక్కగా ఉపయోగించుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
మామూలుగా తెలంగాణకు కూడా ఇచ్చారు ఇలాంటి అవకాశం, అక్కడ రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. కానీ అక్కడ ఎలా జరుగుతుందంటే బాగా గొడవలు కొట్టుకోవటం ఇలా జరుగుతుంది ఈ పథకాల గురించి, జరిగిన అమలు తీరు కూడా గురించి కూడా. కానీ మన దేశంలో ప్రవేశపెట్టిన తర్వాత ఇలా అలా కాకుండా, వాళ్ళు కొట్టుకున్నట్టు కాకుండా మన రాష్ట్రంలో ఇది సద్వినియోగపరుచుకుంటూ అవసరమైన వాళ్ళు మాత్రమే ఉపయోగించుకుంటూ అవసరం లేని వాళ్ళు దాన్ని స్కిప్ చేసి, అంటే స్తోమత కలిగిన వాళ్ళు, నా ఉద్దేశం ఏంటంటే స్తోమత కలిగిన వాళ్ళు అలా పథకాన్ని దుర్వినియోగం చేయకుండా అవసరమైన వరకే వాడుకొని మిగతా వాళ్ళకు కూడా ప్రయోజనం కలగజేసే విధంగా వాడుకోవాలని నా కోరిక.
ఇకపోతే మహిళలు ఒక్కొక్కసారి చంటి పిల్లలతో ఎక్కుతుంటారు. అలాగే వృద్ధులు ప్రయాణం చేస్తుంటారు. వీరందరికీ తగిన భద్రత కల్పించాలని సీనియర్లు కోరుతున్నారు. బస్సుల దగ్గర ఎప్పటికప్పుడు విపరీతమైన రద్దీని కంట్రోల్ చేసే సిబ్బంది కావాలి. ఎప్పటిలాగే సంతలా ఎక్కించుకొని ముందుకు వెళ్లడం సాధ్యం కాదని అంటున్నారు. అన్నిటికీ మించి ఫుట్పాత్లపై ప్రయాణాలు ఆపాలి. ముఖ్యంగా డ్రైవర్ చుట్టూ జనం లేకుండా చూడాలి. నాన్ స్టాప్ టికెట్ కౌంటర్ల లాగే అన్ని ప్రాంతాలకి కౌంటర్లు ఏర్పాట్లు చేస్తే ఏ గొడవ ఉండదని అంటున్నారు. అలా చేస్తే ఎవరి బస్ టికెట్ వారు తీసుకొని వెళ్ళి వాళ్ళ సీట్లలో కూర్చుంటారు. నిలుచొని వెళ్లే ఓపిక ఉన్నవారు స్టాండింగ్ టికెట్ తీసుకువెళ్తారు. ఇలా ఒక అరవై టికెట్లు ఇచ్చాక కౌంటర్ క్లోజ్ చేస్తే అందరూ తమ గమ్యస్థానాలకి ప్రశాంతంగా చేరుతారని నిపుణులు వ్యాఖ్యానిస్తున్నారు. ఈ ఐడియా ఏదో మంచిగా ఉందని మరికొందరు చెబుతున్నారు. మరి ఏపీలో శ్రీశక్తి పథకంలో ఉచిత బస్సు కాన్సెప్ట్ ఏమవుతుందోననే ఆందోళన సర్వత్రా వ్యక్తమవుతోంది.